ఫ్రెండ్స్, ఇప్పుడే బ్రేక్ న్యూస్ని అయితే చూస్తున్నాం. ఇక నుంచి మన ఏపీలో క్యాస్ట్ ఇన్కమ్ సర్టిఫికేట్ అప్లై చేసుకునే వాళ్ళకి ఇది ఒక షాకింగ్ న్యూస్ అనేది చెప్పుకోవచ్చు. ఇక నుంచి కేవలం ఇవి ఉంటే మాత్రమే అప్లై చేసుకోవడానికి అవకాశం అయితే ఇవ్వబోతుంది ఏపీ ప్రభుత్వం. ఏంటి వాటి గురించి ఫుల్ డీటెయిల్స్ అయితే ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. మీరు ఎలాంటి లైవ్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఈ వీడియోని ఒక లైక్ చేయండి. ఇక అసలు విషయానికి వచ్చినట్లయితే, మన ఏపీలో గ్రామ వార్డు సచివాలయాలు, మీ సేవా కేంద్రాల్లో సర్టిఫికెట్ల జారీపై కేంద్ర అదే రాష్ట్ర ప్రభుత్వాలు కొన్ని మార్గదర్శకాలను అయితే విడుదల చేశాయి. తదుపరి ఆదేశాలు వచ్చే వరకు వాటిపై ఎలాంటి ఫోటోలు, రంగులు, రాజకీయ పార్టీ జెండాలు ఉండకూడదని ఉత్తర్వులు ఇచ్చింది ఏపీ ప్రభుత్వం. పాసు పుస్తకాల జారీలోనూ ఇవే నిబంధనలు వర్తిస్తాయని తెలిపింది. తమ ఆదేశాలను విరుద్ధంగా ఎలాంటి మార్పులు జరిగినా తీవ్ర పరిణామాలు ఉండబోతున్నాయని హెచ్ఓడి స్పష్టమైతే చేసింది. ఇక నుంచి ఏపీలో క్యాస్ట్ ఇన్కమ్ సర్టిఫికేట్స్, అదేవిధంగా పాస్బుక్ పట్టాలపై యొక్క సంచలన నిర్ణయం అయితే తీసుకుంది ఏపీ ప్రభుత్వం. ఎలాంటి లైవ్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఈ వీడియోని ఒక లైక్ చేయండి.